హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను వెజిటేరియన్స్కి ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను ఇప్పుడు చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అయితే మీరు సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. So let's start the process. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు వంకాయలు తీసుకుంటున్నానండి. వంకాయల్లో మసాలా స్టఫింగ్ కోసం మెయిన్ ఇంగ్రీడియంట్స్ టూ స్పూన్స్ పల్లీలు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు అండ్ త్రీ టు ఫోర్ ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు ఒక సిక్స్ వరకు తీసుకుంటున్నాను. అండ్ రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచి అండ్ వన్ ఇంచ్ అల్లం ముక్క, ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి రెబ్బలు. వీటన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా పల్లీలు వేసుకొని just two three minutes fry చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే స్పైసెస్ని కూడా వేసుకొని వేయించాలి. తర్వాత ధనియాలు, జీలకర్ర, జీడిపప్పులు వేసి బాగా ఫ్రై చేయండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించండి. లాస్ట్లో నువ్వులు వేసి అన్నింటినీ మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని దీనిలోనే కొంచెం పసుపు, వన్ స్పూన్ కారం, మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. gutti vankaya curry అంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ బాక్స్లోకి చేసుకోవాలి అనుకుంటే వీటిని నైటే వేయించుకొని పౌడర్లా గ్రైండ్ చేసుకొని రిమైనింగ్ ప్రాసెస్ అంతా మార్నింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్లోనే అల్లం వెల్లుల్లిని కూడా వేసుకోండి. దీనిలోనే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడే సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలండి. సో ఇప్పుడు ఈ వంకాయల్ని తీసుకొని ఇలా ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తరువాత కట్ చేసుకున్న వంకాయల్లోకి ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయల్లోకి మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. వంకాయలన్నింటినీ స్టఫ్ చేసుకున్నాక మిగిలిన పేస్ట్ని గ్రేవీ కోసం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇవి వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలండి. నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. దీనిలోనే కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి.
ఇప్పుడు దీనిలోనే మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి వంకాయలను ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేయండి. తర్వాత కొంచెం సాల్ట్ని వంకాయల మీద ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా పైన కూడా సాల్ట్ని స్ప్రింకిల్ చేయడం వలన వంకాయలు సాఫ్ట్గా కుక్ అవుతాయి అండ్ వంకాయ ముక్కలకు కూడా పైన సాల్ట్ పడుతుంది. ఇప్పుడు దీనిలోనే కొంచెం చింతపండు వాటర్ని వేస్తున్నానండి. గుత్తి వంకాయ కర్రీలోకి కొంచెం పులుపుని యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం వన్ కప్ వరకు వాటర్ని వేస్తున్నానండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా పలుచగా కావాలి అనుకుంటే వాటర్ని ఎక్కువగా వేసుకోండి. కొంచెం చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. కొంచెం సేపటి తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. వంకాయలు చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో? ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఫైనల్గా గుమగుమలాడే gutti vankaya kura రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన gutti vankaya kura మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో కూడా చెప్పండి. అలాగే నా ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇలా చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Hope you all like my recipes. If you like, please like, share and subscribe. Thanks for watching.